కామారెడ్డి జిల్లా బాలికను మందలించినందుకు విధుల్లో ఉన్న ఉపాధ్యాయుని చితకబాదిన తండ్రి. జిల్లా కేంద్రంలోని హనుమాన్ మందిర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న వైష్ణవి అనే బాలిక మైథిలి అనే మరో బాలికతో తరగతి ఉపాధ్యాయుని అనుమతితో బయటకు వెళ్ళగా తిరిగి వచ్చే క్రమంలో ఎక్కడికి వెళ్లారని ప్రశ్నించిన మరో ఉపాధ్యాయుడు బాలకృష్ణ. బాలకృష్ణ అనే ఉపాధ్యాయుడు ఎవరితో మాట్లాడవద్దని, ఎందుకు బయటకు వెళ్లారని మందలించాడు. తండ్రి వడ్ల సాయికృష్ణకు తెలిపిన బాలిక మైథిలి ఈ రోజు ఉదయం పాఠశాలకు వచ్చి కారణం అడగకుండా బాలకృష్ణ అనే ఉపాధ్యాయునిపై దుర్భాషలాడుతూ చితకబాదిన వడ్ల సాయికృష్ణ. పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఉపాధ్యాయుడు బాలకృష్ణ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పట్టణ పోలీసులు.
వీడియో. నేను టీచర్ను, నేను టీచర్ యూనియన్ లీడర్ని. అదే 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 నా స్కూల్ కాదు, నేను మండలికి రిప్రజెంటేటివ్ను. అర్థమైందా? అదే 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 దందాలు చేస్తున్నాం తెలుసా? అన్ని తెలుస్తాయి, అన్ని తెలుస్తాయి, దందాలు తెలుస్తాయి, చిట్టీలు అన్ని తెలుస్తాయి. టీచర్లు అంటే విలువ లేదు. అదే టీచర్ ఏమైనా ఉంటే చెప్పాలి, వచ్చి చెప్పాలి. అర్థమైందా? పిల్లల ప్రాబ్లం ఉంటే చెప్పి మాట్లాడాలి కదా. కొట్టుడు కరెక్టా? కొట్టుడు కరెక్టా?
నీ డ్యూటీ టైం నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు మరి?
ఆ? నేను సీఎల్ వచ్చిన, సీఎల్ వేసుకొని వచ్చిన, నేను లీవ్లో ఉన్నా, లీవ్లో ఉన్నా, లీవ్లో ఉన్నా. ఆర్గ్యుమెంట్.
దాంట్లో ఆడు కొట్టాలి, ఈడు కొట్టాలి.
ఎంపీపీఎస్ హెచ్ఎంఆర్ పాఠశాలలో ఎగ్జిక్యూటివ్ వర్క్ చేస్తున్నా. ఈ రోజు నేను విధులకు హాజరైన సమయంలో ఒక విద్యార్థి parent Vadla Saikrishna, daughter of Vadla Maithili, fifth class student వాళ్ళ ఫాదర్ వచ్చేసి డైరెక్ట్ పాఠశాలకు వచ్చేసి ఆ, ఏమీ మాట్లాడకుండా నాపై పాశవికంగా దాడి చేయడం జరిగింది. అసభ్య పదజాలంతో తిడుతూ ప్రభుత్వ విధుల్లో ఉన్నటువంటి నా విధులకు ఆటంకం కలిగించు ఒక ఉపాధ్యాయుని చూడకుండా ఆ, ఏ- ఏం జరిగిందో తెలుసుకోకుండా నాపై దాడి చేయడం జరిగింది. ఆ విద్యార్థి మరో వాళ్ళ స్నేహితురాలతో కలిసి టాయిలెట్ కోసం అని బయటకి వెళ్తే ఈ అమ్మాయి తోడుగా ఎందుకు వెళ్ళావు, చెప్పకుండా రోడ్డు పైకి వెళ్తే ఇబ్బందులు అవుతాయని మందలించడం జరిగింది. అది తెలుసుకోకుండా వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఆ, అనవసరంగా నాపై దాడి చేసి ఆ, చాలా ఇబ్బంది పెట్టాడు. తన్ని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను.